జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్.
జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో. నష్టపరిహారం ఇస్తాడని చెప్పు.
సరే అన్నా, కానీ నాకు డబ్బులు వద్దన్నా. నా ఈ ఆస్తులన్నింటినీ ఇన్సూరెన్స్ చేయించిన సార్.
చాలా మంచోడండి, ఒకసారి చప్పట్లు కొట్టండి ఎల్ఐసి ఏజెంట్ కి. ఎల్ఐసి ఏజెంట్ అంటే ఇగో గిట్లుండాలి.
సంతోషంగా ఉందన్న నాకు కూడా.
నాకు ఇక్కడ కూర్చోబుద్ధి అయితే లేదు. ఇంత మంచి వ్యక్తి ఈయన ఏమంటున్నాడు ఒకటి విన్నారా మీరు? ఆమెకు డబ్బులు వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది అంటున్నాడు. అది ఎల్ఐసి ఏజెంట్ అంటే. ఎల్ఐసి ఏజెంట్ అంటే చాలా గొప్ప వ్యక్తి. ఎల్ఐసి ఏజెంట్ ప్రజలందరినీ కూడా కాపాడేందుకని.
సరే సరే. మీ అమ్మ ఎవరు చూసినా పైసలు ఆడుతుంటాడు ఊరికే. ఏందిరా నీకు ఊరికే ఊరికే ఫోన్ చేస్తున్నావు?
ఆ అన్న నమస్తే. ఏం లేదన్నా, ఈ స్తంభాన్ని తీసి గీడ మన నాయకుని విగ్రహం పెడతా అంటే వీళ్ళు పెట్టనిస్తలేరన్నా. ఈడేడో పాలగోపాలంట, హామాలి అంట, మేడం అంట,
చిన్న పని ఏ ఏమైందిరా? చిన్న పని చెప్తే నువ్వు ఇంతగానో పరిచయం అవుతున్నావు.
వీళ్ళు పని చేయిస్తలేరన్న అక్కడ.
ఏం కా ఏమైంది?
అవునయ్యా, మంచి వెలుగుతున్న లైట్ స్తంభం ఎవరైనా దిమాకున్న వాళ్ళు తీస్తారా? అది తీసేస్తారట, నాయకుడు విగ్రహం పెడతారట. ఎట్లా పెట్టనిస్తాం చెప్పు?
ఎందుకు పెట్టనియరండి? ఎందుకు పెట్టనియరు?
ఏ ఆగు, మాది
అరే అవలగడా, అరే ఆగురా, నేను ఉన్నా కదరా, నేను వచ్చిన ఎందుకు వచ్చినరా నేను అంటున్నారు. ఏందమ్మా చెప్పండి,
ఆ చదువుకున్న వాళ్ళం కాబట్టి అడ్డుపడుతున్నాం ఇలాంటి పనులకి. వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏమి జరిగిందమ్మా?
అటు అవి నాయకుడు విగ్రహం పెడతారట, మంచి లైట్ వెలుగుతుంది, స్తంభం ఉంది.
అవును చదువుతాం, మన రోడ్లు వేస్తాం, మా ప్రభుత్వం ఉంది, ఏముందమ్మా
ఏం ప్రభుత్వం మీదా? మాది ప్రభుత్వం, మాది, మనందరిది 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 కరెక్టే, మంచి రూట్లోకి వచ్చావు, మనందరిది.
మనందరిది ప్రభుత్వం. అవును మేమే వేస్తాం కదమ్మా. అరే ఆగురా బాబు,
మరి మనందరి పని చేసినప్పుడు ఇలా చేస్తారా చెప్పండి?
మళ్ళీ వేస్తాం కదా, మా దగ్గర డబ్బులు లేవా ప్రభుత్వం దగ్గర?
కరెక్ట్.
మాస్తు రూపాయలు ఉన్నాయి, నువ్వేం భయపడకు. ఇప్పుడే శివశంకర్ గారు ఫోన్ చేస్తే నేను రెండు రెండు కోట్లు పంపిస్తాను చెప్పిన,
ప్రజల దగ్గర ఉండొచ్చేమో కానీ ప్రభుత్వం దగ్గర లేదయ్యా. నేను చెప్తాను విను, ఏ ప్రభుత్వం అయినా, టీచర్ని కాబట్టి చెప్తాను విను, ఏ ప్రభుత్వం అయినా ఏం ఆలోచిస్తుంది?
లేవా? ఏ భలే చెప్తుంది టీచరు.
దేశమంతా ప్రగతి పదంలో నడవాలి నడపాలని అనుకుంటుంది కదా.
అవును.
ఆ దేశమంతా ప్రగతి పదంలో నడవాలి అంటే ముందు ఇలాంటి గ్రామాలన్నింటినీ బాగు చేయాలి.
చేస్తాం,
గ్రామాల్ని బాగు చేయాలి అంటే ఇలా లైట్లు, రోడ్లు, మంచినీళ్ళు, డ్రైనేజ్ ఇవన్నీ బాగుండాలి, అవునా?
అవును
అలా అన్ని గ్రామాలకి బాగు చేయాలి అంటే
మేమే చేస్తున్నాం అవన్నీ.
చెప్పేది విను, ఇలాంటివన్నీ గ్రామాలన్నీ బాగు చేయాలి.
సరే, ఈ టీచర్లతో ఇదే కష్టం, మధ్యలో అడగనీయరు. చెప్పండి టీచర్.
అన్నీ అయ్యాక డౌట్లు. ఇవన్నీ బాగు చేయాలి అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. ఎల్ఐసిని అప్పు అడిగింది తెలుసా విషయం?
ఎల్ఐసి చెప్పండి. ఎల్ఐసి చచ్చిపోతే ఇస్తారు కదమ్మా, అప్పులు కూడా ఇస్తారా?
అదే కదా, నువ్వు దందాలు చేస్తావు కానీ ఇట్లాంటి విషయాలు తెలియవు. ఎల్ఐసి దగ్గర అప్పు తీసుకుంది.
మాకేం తెలుస్తుందమ్మా, ఇంత కాంట్రాక్ట్ వస్తుంది నాకు.
ఇది వినైతే ఎల్ఐసి ఇప్పటిదాకా అక్షరాల ముప్పై ఐదు లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అప్పించింది ఇలాంటి మంచి పనులు చేయడానికి. ఎల్ఐసి అంటే మాది, ఎందుకంటే మేము ఎల్ఐసిలో పాలసీలు చేశాము, మేము డబ్బులు కడుతున్నాం, ఇక్కడ ఉన్న అందరూ డబ్బులు కడుతున్నారు అందులో. మరి మా డబ్బుతోటి చేసుకున్న ఇవన్నీ మీరు తవ్వి పాడేస్తుంటే ఊరుకుంటామా? మేము అడ్డుకుంటాం
అంటే ఇట్లా రోడ్లు, లైట్లు, కరెంటు అంతా మీరు అప్పులు ఇస్తే తప్ప మేము వేసుకునే పరిస్థితి లేమంటాం అమ్మా.
అంతే కదా. మరి నువ్వేసినావా? మా సొమ్ముతోటి గవర్నమెంట్ వేసింది
అదే మేము అనుకుంటే గవర్నమెంట్ వేసింది కానీ మీరు డబ్బులు ఇస్తేనే వేసింది అంటారు.
అంతే. అవును,
నేను సంవత్సరానికి ఇరవై వేలు సంవత్సరానికి కడుతున్నా ఎల్ఐసికి.
అది కొంత కరెక్ట్ అయి ఉండొచ్చు, ఎందుకంటే మనం మా ఏ ఆగు బాబు, అరే నువ్వు భిక్షం కదా, అరే నువ్వు మా అమారి చేస్తావు, అరే మొన్న కూడా నువ్వు నా నాతో పాటు తిరిగినావు, నువ్వు చెప్పినావు అంటే కొంత ఏదో దీనిలో న్యాయం ఉంటుంది.
ఏమి నాయకుడు ఇట్లుంటాయి.
చెప్పు టీచర్ అమ్మ. అయితే మొత్తం మీద గవర్నమెంట్కు ఎల్ఐసి వాళ్ళు అప్పులు ఇస్తున్నా అంటావు.
అవును, గవర్నమెంట్ ఎల్ఐసి మాత్రమే అంత ఇవ్వగలదు. ముప్పై ఐదు లక్షల కోట్లు అంటే చూడు, నువ్వు చేసే రెండు రెండు కోట్లు కాదు, ముప్పై ఐదు లక్షల కోట్లు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే, సరే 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 మేడం. అరే ట్రారా రింకు,
అన్న
అవులాగాడ ఏమున్నావురా నీకు తలకాయ లేదు, ఏ పని ఆడ చేయాలని కూడా తెలియరా నీకు? మరి రోడ్డు లైట్ తీసేస్తే జనాలు ఊరుకుంటారా? మన ఎంట పడరారా? మన రేపటి నాడు మనం గెలుస్తామా? నేను నిన్ను రేపు ఎల్లుండో నిన్ను కార్పొరేట్గా నిలబెడదాం అనుకుంటే నువ్వు గిట్లాంటి పని చేస్తావు రావులగాడు. టీచర్ మాకు ఏదో తెలియదమ్మా, ఇది తీయొద్దు నాకు తెలియదు. ముఖ్యంగా ఎక్కడ పెట్టాలనేది పక్కన పెడితే నువ్వు ఎల్ఐసి ఇచ్చింది అప్పు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవన్నావు చూడు, అవన్నీ నువ్వు ఎప్పుడైనా సరే మా దగ్గర మా పార్టీ మీటింగ్ రావాలమ్మా, చెప్పాలి కొన్ని విషయాలు తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా చెప్తాం.
మేము చాలా పొరపాటుది, మేము వేరే దగ్గర పెట్టుకుంటాము.
పోనీ
ఇట్లాంటివి ప్రభుత్వ ఆస్తులు మేము ధ్వంసం చేయము. మీరు ఏదో రాశారు కదా బాగుంది అనేది కూడా ప్రజల సొమ్ము.
పోనీ, నిజం తెలుసుకున్నావు చివరికైనా మంచిది.
Thank you,
ఇప్పుడు చెప్పండి, ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము జై ఎల్ఐసి, జై ఎల్ఐసి, జై జై L I C.
ప్రజల కొరకే, ప్రజల కొరకే, ప్రజల కొరకే. జై ఎల్ఐసి, జై ఎల్ఐసి, జై జై L I C.
Thank you.
thank you, thank you.
రంగాలు దేశానికి అండగా దేవాలయాలు ప్రభుత్వ రంగాలు, ప్రభుత్వ రంగాలే ప్రభుత్వ రంగాలు, దేశానికి అండగా దేవాలయాలు ప్రభుత్వ రంగాలు, మన ప్రభుత్వ రంగాలు. ప్రభుత్వ రంగాలు దేశానికి అండగా దేవాలయాలు ప్రభుత్వ రంగాలు, ప్రభుత్వ రంగాలే ప్రభుత్వ రంగాలు, దేశానికి అండగా దేవాలయాలు.
పిలిపియండి ఒకసారి అసలు సర్పంచ్ని.
సార్ సార్ నమస్తే సార్. నమస్తే మేడం. నమస్తే సార్. నా పేరు సుబ్రహ్మణ్యం సార్, నేనే ఇక్కడ సర్పంచ్ని సార్.
ఎవరా నువ్వు? ఆహా, నువ్వు ఇక్కడ సర్పంచ్ వా?
అవును సార్.
ఈ విషయం నేను నేను పిలిచి తెలుసుకోవాలా?
లేదు సార్, వరద బాధితులను పిలువడానికి నేను వెళ్ళాను సార్, అందుకని కొంచెం లేట్ అయింది.
మే మేమెందుకు వచ్చినాం వీడికి? ఎల్ఐసిలో పాలసీలు చేస్తానికి వచ్చినాం అనుకున్నావా? ఏమనుకుంటున్నావు మిస్టర్?
లేదు సార్, వచ్చే సార్.
పద్ధతిగా ఉండాలి నువ్వు.
అలాగే సార్.
నువ్వు సర్పంచ్, నేను ఊరికి వస్తే ఎంఆర్ఓని వస్తే నువ్వు ఇట్లా నేను ట్రీట్ చేసేది?
అంటే వచ్చేసరికి ఎవరు లేకుంటే బాగుండదు కదా అని వెళ్ళాను సార్.
నీ గురించి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ విషయం చూద్దాం.
సార్ కూర్చోండి సార్, కూర్చోండి సార్, సార్ కూర్చోండి sir.
కూర్చుంటా కూర్చుంటా ఉండే ఆ మర్యాదలు వద్దు.
Tea coffee cool drink ఏమైనా?
ఇప్పుడు టైం ఎంత అయింది? లంచ్ టైం అవుతుంది. ఇప్పుడు నువ్వు టీ కాఫీలు అంటావా? మాకు ఎంత ఆకలి అవుతున్నది ఈడ. లంచ్ లేదు, టీ కాఫీలు ఏం లేదు. మొదలు అసలు వచ్చిన పని చూద్దాం, ఆ తర్వాత వెళ్ళిపోవాలి. పిలిపి ఫస్ట్ వాళ్ళు.
ఏ కారబార్ ఆంజనేయులు ఇట్లా వరద బాధితులు అందరూ రమ్మని ఎంఆర్ఓ గారు వచ్చారు, లేట్ అయితే వెళ్ళిపోతారు, తొందర తీసుకురా.
నమస్తే, పిలిపివా.
ఈ ఊర్లో
ఓ నర్సనా, ఓ వెంకన్న, ఓ రాములమ్మ, ఓ కమలమ్మ, మన ఊరికి ఎంఆర్ఓ సార్ వచ్చిండు, మీ వరద బాధితులకు నష్టపరిహారం ఇస్తాడట. ఆధార్ కార్డులు, బ్యాంకు పాస్బుక్ జిరాక్స్లు తీసుకొని అందరూ నష్టపడిన కానీ రండి.
ఇప్పుడు మీ ఊర్లో వరదలతోని ఇండ్లు కొట్టుకపోయిన వాళ్ళు ఉన్నారు, బండ్లు కొట్టుకపోయిన వాళ్ళు ఉన్నారు, గొర్రెలకు పరిశాన్ అయిపోయింది, బర్రెలకు పరిశాన్ అయింది.
సార్
మరి ఈ నష్టపరిహారం ఇవ్వడానికి గవర్నమెంట్ మేము మమ్మల్ని పంపించింది.
సార్ ఉన్నది సార్.
మీ దగ్గర లిస్ట్ ఉన్నది, ఆ వ్యక్తులతో ఒకసారి విషయాలు మాట్లాడి మనం ఆ వివరాలన్నీ తీసుకుందాము. ఎవరెవరితో మాట్లాడించా రాసుకోమ్మా.
అలాగే సార్. నర్సన్న నువ్వు చెప్పానా?
సార్ నా పేరు నర్సయ్య సార్. మొన్న రాత్రి వర్షం వచ్చింది సార్. వర్షం వస్తే ఇల్లంతా నిండిపోయింది సార్. చూసే వరకు మొత్తం ఇల్లు అన్నీ కూలుకుపోయినాయి, పిల్లలంతా బయటకు వచ్చేసింది సార్. బాసాలు ఈసాలు బండ్లు ఇల్లు మేకలు అన్నీ ఓట్లు అన్నీ పోయినాయి సార్. నాకు ఏం లేదు సార్, ఆదాయం బట్టలతో నష్టం అయిపోయింది సార్. నాకు నాకు ఏదైనా కాపాడి సాయం చేయండి సార్. దండం పెడతా సార్ నీకు, దూరా దండం పెడతా అయ్యా నీకు, అయ్యా నీకు దండం పెడతా అయ్యా, అయ్యా నాకు దండం పెడతా అయ్యా, అయ్యా నాకు దొంగ అయ్యా అయ్యా.
వద్దు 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 వద్దు, అయ్యో వద్దు వద్దు, అలా పట్టుకో
నర్సయ్య గారు లేదు, మీరు కూర్చోండి. ఎంఆర్ఓ గారు అందుకే వచ్చారు కదా, అది
పట్టుకో పట్టుకో, ఆయన ఏడుస్తున్నాడు బాబు.
ఊరు చెరువు కట్ట దిగి మొత్తం వరద అంతా నా పొలం మించెళ్ళే పోయింది సార్. వరద తగ్గినాక చూసేసరికి మొత్తం ఇసుక మేట లేచింది సార్. ఆ వరి సాగుకు అని చెప్పేసి బ్యాంకులో ఆల్రెడీగా నాలుగు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నా సార్. ఇప్పుడు ఆ ఇసుక తీసేయాలంటే మాత్రం ఇంకా రెండు లక్షలు పడుతుంది అంటున్నారు. నా జేబులో ఏమో చిల్లి గవ్వలేదు, ఏం చేయాలో అర్థమైతే లేదు. నాకు నా భార్య పిల్లలకు తిండి ఎట్లా పెట్టాలో అర్థమైతే లేదు సార్. చివరికి మా కుటుంబానికి పురుగుల మందే గతి అవుతట్టు సార్.
అయ్యో అయ్యో వద్దయ్యా వద్దయ్యా బాబు, పురుగుల మందు అలాంటివి మాట్లాడొద్దు.
దండం పెడతాను సార్ నీకు సార్, నాకు కొద్దిగా అప్పు ఇప్పిండి సార్.
వద్దు, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో. ఎంఆర్ఓ గారు వచ్చారు కదా, కూర్చో.
అరే మేము ఉన్నాం కదా, గవర్నమెంట్ నుంచి సహాయం చేయడానికి వచ్చినాం. అట్లా పురుగుల మందులు ఆత్మహత్యలు అట్లా మాట్లాడొద్దు.
సరే సార్, సరే సార్,
నువ్వు ఎక్కడున్నావు?
అమ్మా
ఎల్ఐసి ఆఫీస్ ఆవరణలో ఉన్నావు.
సరే సార్.
ఆ
అది తీసుకో.
దండాలు సారు, నా పేరు రాములమ్మ సారు. మాకు రెండు ఎకరాల పొలం ఉందండి. కొన్ని మేకలు గొడ్లు కూడా ఉన్నాయండి. మొన్న రైతుల కాడ ఇంత మాయదారి వర్షం వచ్చింది కదా సారు, ఆ రోజు రాత్రి మా ఆయన కాపలాకని పొలంలో పడుకున్నాడండి. ఆ వచ్చిన వర్షంలో వరదలా వచ్చింది సారు. పంట పోయా, గొడ్లు పోయా, మా ఆయన కూడా కొట్టుకుపోయిండు సారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సారు.
అయ్యో అయ్యో ఎంత ఆగమైపోయావమ్మా. అయ్యో
మాకు బతకడానికి దిక్కే లేదు సారు. మీరు దారి చూపించకుంటే ఇంకా మేము చావడే చావడే.
ఊరుకు ఊరు, చూస్తాం చూస్తామమ్మా, రాసుకోమ్మా రాసుకో, ఆమె పేరు కూడా రాసుకో. ఇంకెవరున్నారా? ఇంకెవరినో పిలిచింది కదా,
ఇంకా కమలమ్మ.
కమలమ్మ, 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 నీ పొలము, నీ
చెవులు వినవడవా ఆమెకు?
అన్న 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 అన్న
బండి, నీ మేకలు కొట్టుకపోయినా కదా, ఎంఆర్ఓ సార్ వచ్చిండు, నష్టపరిహారం ఇస్తాడని చెప్పు.
సరే అన్నా, కానీ నాకు డబ్బులు వద్దన్నా.
హలో, ఏమ్మా
పోయి
సార్ నమస్తే సార్.
నీ పేరేనా కమలమ్మ?
అవును సార్,
నమస్తే. తర్వాత కుట్టుకపోయింది నిజమేనా?
నిజమే సార్.
మరి డబ్బులు వద్దంటున్నావు, నిజమేనా? డబ్బులు వద్దా నీకు?
నాకు ఆల్రెడీ నాకు అప్పటికే ముందే వచ్చేసినాయి సార్,
ఆహా, నీకు డబ్బులు ఆల్రెడీ వచ్చినాయా? ఏడు నుంచి వచ్చినాయమ్మా నీకు?
వచ్చినాయి సార్.
ఏమట్లా
అరే డబ్బులు
ఇన్సూరెన్స్
మాట్లాడుతున్నావు?
వచ్చినాయి అంటే నాకు అర్థమైతలేదు. గవర్నమెంట్ నుంచి ఇప్పుడే నేను వివరాలన్నీ తీసుకుపోతున్నాము, నువ్వేమో నాకు ఏం అవసరం లేదంటున్నావు. ఎవరిచ్చింది నీకు అసలు పైసలు?
కాదు సార్, నా గొడ్లు కొట్టుకుపోయినాయి, ఇల్లు పోయింది, ఈ నా కొడుకు బండి పోయింది, ఇంకా చాలా నష్టం వచ్చింది సార్. కానీ నాకు డబ్బులు వచ్చినాయి సార్.
అరే మళ్ళీ అట్లనే చెప్తావు, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
డబ్బులు వచ్చి
ఇక్కడ ఏమైనా వర్షం పడుతుందా? డబ్బుల వర్షం మీ ఊర్లో ఏమైనా వర్షం పడుతుందా అనండి, చెప్పండి ఎవరన్నా. ఎవరికి లేదు కదా, మరి ఈమెకి ఎక్కడి నుంచి వచ్చినాయి పైసలు?
సార్ నా ఈ ఆస్తులన్నింటినీ ఇన్సూరెన్స్ చేయించిన సార్. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చి ఇచ్చిండ్రు.
ఆహా, ఇన్సూరెన్స్ చేయించినవా? ఓహో, ఇప్పుడు అర్థమైందమ్మా. ఆగు ఆగిగా నాకు అర్థమైంది.
ఒక ఉన్న ఒక అన్న ఉన్నాడు సార్. ఆ అన్న ఎప్పుడు వచ్చి తీసుకోమ్మా తీసుకోమ్మా, ఎప్పుడైనా అక్కడికి వస్తుంది అని ఎన్నిసార్లు చెప్పిండు సార్. నెలకింత కట్టుకో, సంవత్సరానికి ఇంత కట్టుకో, ఎంతో కొంత కట్టుకోమ్మా, నీకు ఇట్లా ఏమైనా కష్టకాలంలో వచ్చి ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది కదా, అది ఆదుకుంటుంది అన్నది. అందుకనే మీకన్నా ముందే వచ్చింది, నన్ను ఆదుకున్నది. మీ డబ్బులు ఎందుకు సార్?
చాలు చాలమ్మా, చాలు చాలు, ఇక నాకు అర్థమవుతుంది.
కమలమ్మ, నా నేను నా నా బండికి కూడా నేను ఇన్సూరెన్స్ చేయించిన, నాకు కూడా
ఓయ్ ఆగవా, ఆగు. ఓయ్ ఓ కారబారు,
వస్తుందన్నా, వస్తుంది
వస్తాయా పైసలు?
వాళ్ళని ఆపవయ్యా,
ఇన్సూరెన్స్
ఏ ఆంజనేయులు,
వాళ్ళని ఆపు.
ఆఫీసర్లు.
అరే నేను బండికి ఇన్సూరెన్స్ చేయించిన సార్, నేను కూడా తెచ్చుకుంటా పోయి.
అరే ఆగవయ్యా బాబు, నీ ఇన్సూరెన్స్ నీ బండి తర్వాత ఆగు.
అరే ఇక్కడ ఎంఆర్ఓ గారు మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంది ఆగు జర గమనుడు.
ఇప్పుడు ఈమె ఏం చెప్తున్నదంటే ఆమె ప్రాపర్టీస్ ఏమున్నాయో అవన్నీ కూడా ఆస్తులన్నీ కూడా ఇన్సూరెన్స్ చేయించిన అంటున్నది, అందుకని డబ్బులు వచ్చినాయని చెప్తున్నది,
సార్ సార్ సార్
అవు సార్, అవు సార్.
అంతే కదా? ఇక్కడ ఇన్సూరెన్స్ చేయించే వాళ్ళు ఎవరున్నారా ఈ ఊర్లో?
మా ఊరు మా ఊర్లో ఒక ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడు సార్.
ఉన్నాడు సార్ మా ఊళ్ళో.
ఎల్ఐసి ఏజెంటా? అరే ఎల్ఐసి ఏజెంట్ అంటే మనుషులకు ఇన్సూరెన్స్ చేయిస్తారు కదా, లైఫ్ ఇన్సూరెన్స్ కదా. నువ్వు కరెక్ట్గా వినలేదేమో, కరెక్ట్గా చెప్పు.
జనరల్ జనరల్ ఇన్సూరెన్స్ కూడా చేపిస్తాడు, బర్రెలకు, గొర్రెలకు, మేకలకు, బండ్లకు అందరికి చేపిస్తాడు సార్.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఇక రా, ఇక రా. ఈయనను జాగ్రత్తగా కాపాడుకో.
ఏ ఆంజనేయులు
ఈయన ఆయన ఉద్యోగం చేస్తున్నాడు, ఉద్యోగం ఊడిపో ఊడగొట్టుకొని ఆయన వచ్చి నీకే ఎసరు పెడతాడు నీ పదవికే.
సార్
ఆయన మాట్లాడొద్దని చెప్పు.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏ ఆంజనేయులు సపోర్ట్ చేయకు, నేను చెప్తాను సార్.
చెప్పు, ఆయన ఎల్ఐసి ఏజెంటు. అసలు ఆయనను పిలిపి, ఆయనను పిలిపి నేను మాట్లాడతా.
ఆయన ఎల్ఐసి ఏజెంట్ సార్, పిలిపి పిలిపిస్తా సార్.
పిలిపి.
ఆయన ఎల్ఐసి ఏజెంటే సార్. అసలు ఆయన పేరు కూడా ఊర్లో ఎవరో తెలియదు సార్. ఆయన ఎల్ఐసి ఏజెంట్ అనే పిలుస్తారు ఏడికి పోయినా సరే.
Very good.
So అయితే ఈ మధ్య ఏ ఆంజనేయులు నువ్వు అర్జెంట్గా వెళ్ళి మన ఏజెంట్ పిలుచుకురా పో. ఈ ఊర్లోనే మొన్న పోయిన నెలలో పాము కరిచి ఒక ఆయన చచ్చిపోయింది సార్ మా ఊర్లో. వారం రోజుల్లో డబ్బులు ఇప్పించింది సార్. వాళ్ళకు ఎంత సంతోషపడ్డారంటే ఎల్ఐసి నుంచి సార్ చచ్చిపోయింది కదా, ఎల్ఐసి నుంచి.
ఏడికెళ్ళి వచ్చినాయి డబ్బులు? ఎక్కడి నుంచి? అరే ఎల్ఐసి నుంచి డబ్బులు వచ్చినాయా? వెరీ గుడ్, వారం రోజుల్లోనే.
అసలు మాకు ఇన్సూరెన్స్ అంటే ఎల్ఐసినే సార్, ఇంకేటేం తెలియదు, ఎవరన్నా చెప్తే తప్ప.
అరే ఆగవయ్యా, ఆగు సర్పంచ్ సాబ్ ఆగు. ఇప్పుడు ఆమె ఒక మాట అన్నది, ఇప్పుడు నువ్వు ఒకటి అంటున్నావు, నాకు ఎందుకో బాధ అవుతున్నదయ్యా. నేను గవర్నమెంట్ తరఫున నష్టపరిహారం ఇద్దామని వస్తే ఆమెనేమో నీకన్నా ముందు ఎల్ఐసి వచ్చింది అంటది, నువ్వేమో ఎవరో చనిపోయినారంటే అది దాని గురించి నేనేమన్నా గవర్నమెంట్ నుంచి ఇవ్వాలనుకుంటే అది కూడా పైసలు ఎల్ఐసి ఇచ్చింది అంటున్నారు.
సార్ మాకు
వచ్చినాయి సార్, వస్తున్నాడు సార్.
అసలు ఎల్ఐసి ఏజెంట్ ఆయన పిలిపి, ఇంత గొప్ప సంస్థ ఎల్ఐసి అయితే.
దా దా సార్, ఈయనే సార్ మా ఏజెంట్ ఎంఆర్ఓ గారు.
కనుక్కుందాం. నమస్తే నమస్తే. ఏం పేరు ఆయన పేరు?
నా పేరు జీవన్ సార్.
ఆహా,
నా పేరు జీవన్ సార్. నేను ఎల్ఐసి ఏజెంట్ సార్ నేను.
ఓకే, ఈ ఊరేనా మీది?
ఆ, అవును సార్, ఈ ఊరే సార్.
గుర్తుపడతారా ఆయనను, ఎల్ఐసి ఏజెంట్ను?
ఆ, అక్క కమలక్క బాగున్నావా?
తెలుసు సార్,
ఆగు ఆగు ఆగు, నీ నీ బిజినెస్ క్యాంపెయిన్ తర్వాత చేసుకో, ఆగు.
అన్నా నమస్తే అన్నా.
క్యాన్వాసింగ్ తర్వాత ఇప్పుడే దొరికిండ్రా. మీరు అందరు గుర్తుపడతారా ఆయనను, ఎల్ఐసి ఏజెంట్ని?
గుర్తుపడతాను సార్.
ఎట్లా గుర్తుపడతారు? పాలసీలు అడుగుతాడు కనుక గుర్తుపడతారు కదా, అంతేనా?
అవును సార్.
మీకు విసిగించి విసిగించి ఏమిటి వెంటబడి వెంటబడి ఎవరెవరితోనో చెప్పించి పాలసీలు చేపిస్తాడు కదా. చాలా మంచోడండి. ఒకసారి చప్పట్లు కొట్టండి ఎల్ఐసి ఏజెంట్కి. చెప్పండి.
ఆ సార్, అక్క కమలక్కకు ఒకటికి పది సార్లు చెప్పినా సార్ ఇన్సూరెన్స్ తీసుకోమని, నా మాట విన్నది. అదే రాములమ్మకి, నర్సనకు, ఎంకన్నకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకి నెత్తికెక్కలేదు, వాళ్ళ పాలసీలు తీసుకోలేదు. ఇప్పుడు ఈ పొద్దున ఇప్పుడు కమలక్కకు డబ్బులు వచ్చినాయి, నాకు ఎంత సంతోషం ఉంది సార్ నాకు.
ఇది ఎల్ఐసి ఏజెంట్ అంటే ఇగో గిట్లుండాలి.
సంతోషంగా ఉందన్న నాకు కూడా.
నాకు ఇక్కడ కూర్చోబుద్ధి అయితే లేదు. ఇంత మంచి వ్యక్తి. ఈయన ఏమంటున్నాడు ఒకటి విన్నారా మీరు? ఆమెకు డబ్బులు వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది అంటున్నాడు. అది ఎల్ఐసి ఏజెంట్ అంటే. ఇట్లాంటి వ్యక్తిని సన్మానం చేయాలన్నా చాలా నన్ను ఏదైనా
సార్.
సార్
ఏ
తెప్పియండి.
సార్ నా
ఆంజనేయులు చాలా తీసుకురా తొందరగా.
మీరందరూ కూడా పాలసీలు చేయించాలి.
సార్ సార్ నాకు కూడా చెప్పిండు, కానీ మా దోస్తు ఒకడు ఏమన్నాడు అంటే చచ్చిపోయినాక వస్తాయి పైసలు, ఎల్ఐసి పైసలు అనేసరికి నేను భయపడి చేయలేదు సార్.
అరే రే రే తప్పయా, చాలా తప్పు.
అదే సార్.
ఎల్ఐసి ఏజెంట్ అంటే చాలా గొప్ప వ్యక్తి. ఎల్ఐసి ఏజెంట్ ప్రజలందరినీ కూడా కాపాడేందుకని ఎల్ఐసి సంస్థకు ప్రజలందరికీ అనుసంధానంగా పనిచేస్తాడు. అంబికా దర్బార్ బాతి ఉంటది కదా, దేవునికి భక్తునికి మధ్యలో ఉన్నాడు.
సార్ సార్ సార్
అది అట్లాంటోడు. మళ్ళొకసారి అందరు చప్పట్లు కొట్టండి ఎల్ఐసి ఏజెంట్ కు.
మావాడు తప్పు చెప్పిండు సార్, నాకు వినలే సార్.
జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్.
జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో.
Thank you.
Thank you.
Kurnool, Atmakur, ఇవాళ ఇక్కడ మన నంద్యాలకు విచ్చేసిన వీరికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఈ ప్రదర్శన ద్వారా వీళ్ళు ప్రజలకు చాలా చక్కగా ఎల్ఐసి యొక్క ప్రాముఖ్యతను, జీవిత బీమా అంటే ఏంటి, జీవిత బీమాను ఎందుకు చేసుకోవాలి, దానివల్ల లాభం ఏంటి అన్న విషయాలను వీళ్ళ ప్రదర్శన ద్వారా మన ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా, సామాన్య మానవులకు కూడా, లేమ్యాన్ కూడా బాగా అర్థమయ్యే విధంగా తెలియజేశారు. ఈ బృందం చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది. అలాగే ఈనాటి ఈ ప్రభుత్వ రంగ సంస్థలో ముఖ్యమైనటువంటి ఈ ఎల్ఐసిలో పిల్లర్ అయినటువంటి ఎల్ఐసి ఏజెంట్ మిత్రుల యొక్క ఉపయోగం ఏంటి, వాళ్ళ ప్రాముఖ్యత ఏంటి, దాన్ని కూడా చాలా మనకందరికీ కూడా వివరంగా వివరీకరించారు. సో వీరందరినీ కూడా ఈ సందర్భంగా ఈ బృందాన్ని చక్కటి ప్రదర్శన ఇచ్చినందుకు అభినంద మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే వీర ఇలాగే వెళ్తూ వీళ్ళు ఇంకా ప్రదర్శనలు ఇస్తూ వెళ్తున్నారు. సో we ఈ ఇరవై ఐదు మంది కళాకారుల బృందంను వారి ప్రదర్శనను చాలా బాగుంది. దానిని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఇలాగే ముందుకెళ్లాలని కోరుకుంటూ, ఈ ప్రభుత్వ రంగ సంస్థలను మనం బలోపేతం చేసుకోకపోతే భవిష్యత్తులో నష్టపోయేది వాళ్ళు ఉంటే కేవలము సమాజంలో ఉంటాం, మనం మాత్రమే ఉంటాము. సో ఇది ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలను ఖచ్చితంగా మనం బలోపేతం చేసుకోవాలి. లేకపోతే సమాజంలో నష్టపోయేది ఎవరు అంటే సమాజమే, సమాజం అంటే ప్రజలే. సో ఈ ప్రజలు ఇది ఇదేంటంటే ఇక్కడ నుంచి సేకరించిన డబ్బును ప్రజా ప్రయోజనాల కోసమే వాడతారు కాబట్టి మనము ఈ సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉంది. సో దీనికి అందరూ కూడా నడుం కడతారని చెప్పి ఆశిస్తూ వీళ్ళనందరినీ ఈ కళాజాత బృందంను మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీనిని ఇలాగే కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి. Thank you.
ఇప్పుడు మన సిఐటి నాయకులు కామ్రేడ్ గౌ.
కానీ ఇది ఇక్కడ కాకుండా పబ్లిక్ ప్లేస్లో చేసింటే నాకు ఇంకా జనాదరణ బాగా ఉండేదని చెప్పేసి నా ఉద్దేశము. ఎందుకంటే నాకు ఎల్ఐసి తన సొమ్మును ఎక్కడ పెట్టుబడి పెడుతుంది, ఏ డెవలప్మెంట్ చేస్తుంది అనేది ప్రజలకు బాగా అవగాహన వచ్చేది. మేము ఎంత చెప్పినా ఏజెంట్లు, స్టాఫ్ మెంబర్లు ఎంత చెప్పినా కానీ పట్టించుకోరు. అంటే ఒక బృందంగా పబ్లిక్లో చెప్తే నాకు వాళ్ళు అంత ఈజీగా చెప్పారంటే కొంతమంది ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళు గూగుల్లో నెట్లో చూసి తెలుసుకుంటారు ఎల్ఐసి ఎంత సొమ్ము డెవలప్మెంట్కు, ఇండియా డెవలప్మెంట్కు ఖర్చు చేస్తుంది అని. కానీ కొంతమంది సాధన వాళ్ళు కొద్దిగా మీడియంగా చదువుకున్న వాళ్ళకు తెలియదు అనమాట. ఈ కార్యక్రమం చాలా బాగా ఉంది, ఇది ఇలాగే కొనసాగాలని తెలియజేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఎల్ఐసి అనేది ఇప్పుడు మన కొన్ని సంస్థలు అంటే నష్టాలలో ఉండగానే దాన్ని సరే ప్రైవేట్ పరం చేసినా అని కొద్దిగా ఇదిగా ఉంటుంది. కానీ ఎల్ఐసి లాంటి సంస్థ ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు గవర్నమెంట్కి ఇస్తుండేటువంటి సంస్థను ప్రైవేట్ పరం చేయడం అనేటువంటిది చాలా దురదృష్టకరము, చాలా నీచమైన చర్య అని చెప్పవచ్చు. ఎందుకంటే నాక ఇది ప్రైవేట్ పరం చేస్తే కనుక ప్రైవేట్ వాడు అంత ఈజీగా రాడు. వాడు ప్రైవేట్ వాడు ఏదైనా సొమ్ము పెట్టుబడి పెట్టేది వాడు ఆదాయం కోసమనే చూస్తాడు. కానీ గవర్నమెంట్ సంస్థ అనేది ఒక డెవలప్మెంట్, దాంట్లో నష్టము ఆదాయం అనేది చూడదు అనమాట. అభివృద్ధి అనే కార్యక్రమాన్ని మాత్రమే చూస్తుంది అనమాట. అటువంటి మన ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేయాలనుకోవడం కూడా చాలా బాధాకరము. సరే, ఇటువంటి విషయాలలో మా లియాఫీ ఎప్పటికీ అండదండలు ఉంటాయని చెప్పేసి మీకు చేదోడుగా ఉంటుందనే ఏఐకి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి.
భవిష్యత్తులో ఎల్ఐసి చేసే ప్రతి పోరాటంలో సిఐటి ముందుంటుంది.
అంటే నష్టాలలో ఉండగానే దాన్ని సరే ప్రైవేట్ పరం చేసినా అని కొద్దిగా ఇదిగా ఉంటుంది. కానీ ఎల్ఐసి లాంటి సంస్థ ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు గవర్నమెంట్కి ఇస్తుండేటువంటి సంస్థను ప్రైవేట్ పరం చేయడం అనేటువంటిది చాలా దురదృష్టకరము, చాలా నీచమైన చర్య అని చెప్పవచ్చు.